ఇప్పుడు కొబ్బరి నూనెలో పొటాషియం ఉంటుంది, వేరుశనగ నూనెలో నత్రజని ఉంటుంది, అలాగే ఆవ నూనెలో గంధకం ఉంటుంది, అలాగే నువ్వుల నూనెలో భాస్వరం ఉంటుంది. కాబట్టి ఇట్లా ఆయా అవసరాన్ని బట్టి ఆ నూనెను వాడుకోవటం ద్వారా ఆ పోషకాల లోపాన్ని రైతు నివారించుకోవటానికి అవకాశం ఉంటుంది.
చాలా కాలంగా పంటలపైన నూనెలు వాడే విధానము కొనసాగుతుంది. దానికి గాను ఎమల్స్ఫైర్ కొనుగోలు చేస్తున్నారు రైతులు. దీంతో ఆ ఎమల్స్ఫైర్ కోసము దాదాపు 400 నుంచి 1000 రూపాయల దాకా వెచ్చించాల్సి వస్తుంది. కానీ నూనెలు ప్రాధాన్యత ఉంది కానీ ఎమల్స్ఫైర్తో సంబంధం లేదు. దానికి గాను మనము ఇంకేమైనా మార్పులు చేయొచ్చా అని చెప్పి ప్రయోగాలు చేస్తూ అమేయ కృషి వికాస కేంద్రం ప్రయత్నం చేస్తుంది. దాంట్లో భాగంగానే మేము ఈ నూనెల్లో రకరకాల నూనెలు, వేప నూనె కానీ, Kanuga nune కానీ, పల్లి నూనె కానీ, ఇతరత్ర నూనెల్లో కరిగించడం కోసము మామూలు నీళ్ళల్లో వేస్తే అది కరగదు కాబట్టి తెట్టులాగా పైనే తేలుతుంది. అయితే దీని కానీ మన ప్రత్యామ్నాయాలు ఏమన్నా చేయొచ్చా అని చెప్పి రైతుల్ని 400 రూపాయలు పెట్టడం కోసం, అంత ఖర్చు తగ్గియడం కోసం అని చెప్పి మనము ఆల్కలైన్ వాటర్ని కనుక వాడితే ఈ నీళ్ళల్లో మన ఈ నూనె మొత్తం కరుగుతుంది. దాని కోసం మేము ప్రయోగాలు చేస్తే 11.5 అనే ఆల్కలైన్ అయనైజ్డ్ వాటర్ని మేము వాడుతున్నాము. ఆ 11.5 pH water కనుక మనం ఈ నీళ్ళల్లో కలిపితే ఎమ్మటే పాలలాగా మారిపోతుంది. అవి ఎట్లా మారుతుందో మనం ఇప్పుడు ఈ ఒక నూనెని తీసుకొని ప్రయత్నం చేద్దాం. ఇది Kanuga nune. ఈ Kanuga నూనెని ప్రత్యేకంగా చెట్లపైన వచ్చే తెల్లదోమ నివారణ కోసం రైతులు విరివిగా వాడుతున్నారు. దాన్ని కోసం మనము ఈ Kanuga nune మనం ఇందులో డ్రమ్లోకి తీసుకొని దాంట్లో దాన్ని మనము ఎమల్స్పేర్ కనుక పోస్తే, ఎమల్స్పేర్ పోసిన తర్వాత కూడా మిక్సీని వాడి మిక్సీలలో తిప్పి చాలా తతంగంగా ఉంటుంది. దాన్ని నివారించడం కోసం మనం ఇప్పుడు ఈ Kanuga నూనెలోకి 11.5 మనం pH కలిగిన నీటిని కనుక తీసుకొని ఇందులో పోసినట్లయితే మనం వెంటనే ఆ నీళ్ళు పోసిన వెంటనే నూనె పూర్తిగా పాలలాగా మారిపోతుంది. అది ఎట్లా అవుతుందో మనం మీరు ఒకసారి చూడొచ్చు. చూశారు కదా, ఇప్పుడు మనము కానుగని ఈ నూనె, Kanuga నూనెని నీళ్ళల్లో 11.5 pH water కలిగిన నీళ్ళల్లో కలిపితే ఎట్లా పాలలాగా మారిందో మీరు ఒకసారి చూశారు. అయితే చాలామందికి ఇప్పుడు ఈ మనం ఎమన్స్పైర్ బయట దొరుకుతుంది కానీ 11.5 pH water బయట మనకు దొరకడానికి కొంత కష్టం అవుతుంది. మేము మాత్రము ఆల్కలైన్ వాటర్ని తయారు చేసే మిషన్ కెంగన్ అనే డివైస్ ఉంది. ఆ కెంగన్ అనే డివైస్లో 11.5 pH కలిగిన ఈ అసిడిక్ మన ఆల్కలైన్ వాటర్ని పైనుంచి వస్తుంది, కిందికెంచి నుంచి అసిడిక్ వాటర్ వస్తుంది. అది 2.5 pH కలిగి ఉంటుంది. ఈ మొత్తం pH, water pH 14 ఉంటే అందులో 11.5 పై ఒకటి, 2.5 విడిగొడుతుంది. మనం ఆ నీళ్ళని కనుక పైనుంచి కనుక వచ్చే 11.5 నీళ్ళని కనుక మనం వాడుకుంటే ఈ రకంగా మనకు నూనెని మిక్స్ చేస్తుంది. అట్లాగే కింది నుంచి వచ్చే 2.5 pH కలిగిన వాటర్ కనుక తీసుకుంటే ఆ నీటిని డైరెక్ట్గా మనకు చెట్లకు ఉండే వైరస్లు కానీ ఇతరత్ర దోమ తెగులు కానీ ఇంకా ఎలాంటి డిసీజులు వచ్చినా కూడా మనం దానిపైన spray చేస్తే ఎమ్మటే అవి పోతాయి. ఈ ఒక్క కానుగ నూనెనే కాకుండా మనము ఈ వేప నూనెను కూడా చిక్కగా ఉంటుంది. ఈ వేప నూనెను కూడా మనం ఈ 11.5 pH కలిగిన నీళ్ళల్లో కలిపితే అది పూర్తిగా కరిగిపోతుంది. దీన్ని కూడా మనం చీడపీడల కోసం వాడుకోవచ్చు. ఇతరత్ర నూనెలు ఇంకేమన్నా వాడుకోవాలనుకుంటే ఇది పల్లి నూనె. ఈ పల్లి నూనె కూడా మనం గ్రోత్ పెరగడం కోసం వాడతాము. ఇట్లా రకరకాల నూనెలు రకరకాల వాటి కోసం వాడతారు. ప్రతి రైతుకి ఆల్రెడీ వాడుతున్న వాళ్ళకి తెలుసు కాబట్టి మనం సాధ్యమైనంత వరకు ఈ ఎప్పుడైతే కలిపినామో ఆ నీళ్ళను వెంటనే అప్పుడే కనుక మనం spray చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. సాధ్యమైనంత వరకు వెంటనే వాడడానికి ప్రయత్నం చేయాలి.
వాటర్ పోయి ఇప్పుడు వాటర్ పోయి.
మారుతుంటుంది చూడండి. మరి ఎమ్మటే పాలైపోతుంది.